లయన్స్ ఇంటర్నేషనల్ స్థంబాలలో హంగర్ ఫీడింగ్ ముఖ్యమైన స్తంభమని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం హర్షవల్లి అధ్యక్షులు లయన్ డాక్టర్ మేడిశెట్టి సత్య స్వరూప్ అన్నారు. స్థానిక బొందిలీపురం ఖ్యాతి వృద్ధాశ్రమంలో వృద్ధులకు లయన్స్ క్లబ్ శ్రీకాకుళం హర్షవల్లి వ్యవస్థాపకులు లయన్ హారిక ప్రసాద్ ఆధ్వర్యంలో హంగర్ ఫీడింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ లయన్స్ ఇంటర్నేషనల్ ఐదు ముఖ్యమైన స్తంభాలను కలిగి ఉంటుందని, అందులో హంగర్ ఫీడింగ్ కు ప్రత్యేక స్థానం ఉందన్నారు. పేదలు, నిస్సహాయ నిరాశ్రయులు ఆకలితో అలమటించకూడదనే ముఖ్య ఉద్దేశమని, ఇందులో భాగంగా ఈ రోజు అన్నప్రసాద వితరణ చేపట్టామన్నారు. రిటైర్డ్ జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి లైట్ సిహెచ్వి రామ్ ప్రసాద్ జయంతిని పురస్కరించుకొని కుటుంబ సభ్యులు హారిక నిహార్ ఈ అన్నప్రసాద కార్యక్రమం శ్రీకారం చుట్టారని, వారి కుటుంబ సభ్యులందరూ ఈ సేవా కార్యక్రమంలో భాగమయ్యారని, ప్రతి నెలలో పది రోజులు హంగర్ ఫీడింగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, ఈ రోజు రాత్రికి కూడా స్థానిక నైట్ షెల్టర్లో నిస్సహాయుల కొరకు హంగర్ ఫీడింగ్ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం హర్షవల్లి సభ్యులు lion Lakshmanarao, lion Nihar Chand, lion Manisharma, lion Uttam Kumar, lion Madhavi, ఆశ్రమ నిర్వాహకులు, వృద్ధులు పాల్గొన్నారు.